ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు కట్టుబడి ఉన్న పార్టీ కాంగ్రెస్ అవుతే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ వ్యతిరేకులకు ఎందుకు పార్లమెంటు టిక్కెట్లో పెద్దపీటేశారు? ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోరుకునే మాదిగలకు ఎందుకు అసలే సీట్లు ఇవ్వకుండా చేశారు? దీనికి సూటిగా జవాబు చెప్పాలి. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు వ్యతిరేకంగా మాలలు, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోరుకునేది మాదిగలు. ఇది దేశానికి మొత్తం తెలుసు. మరి మూడు లోక్సభ రిజర్వేషన్ స్థానాల్లో, కంటోన్మెంటు అసెంబ్లీ స్థానంలో నాలుగులో ఒక్కటి కూడా మాదిగలకి ఇవ్వలేదు. అంటే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కోరుకునేది మాదిగలు, ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ వ్యతిరేకించేది మాలలైనప్పుడు మరి వర్గీకరణ వ్యతిరేకించే శక్తులకు పెద్దపీటేసి మేము వర్గీకరణకు కట్టుబడి ఉన్నామనే మాట మాట్లాడడం అనేది ఇది హాస్యాస్పదము. ఇది మాదిగ జాతిని అవమానించినట్టుగా మేము భావిస్తున్నాం. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ కట్టుబడి రేవంత్ రెడ్డి గారు ఉంటే సమస్య పరిష్కారం చేయాల్సింది కేంద్రం. సమస్య పరిష్కరించాల్సింది కేంద్రమే అయినప్పుడు మీరే చెప్పారు, కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అధికారంలోకి వస్తే, కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అధికారంలోకి వస్తే మల్లికార్జున్ ఖర్గే గారు ప్రధానమంత్రి అవుతాడు లేదా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారని చెప్పి మీరే రెండు మూడు రోజుల క్రితం ప్రకటన చేశారు. మల్లికార్జున్ ఖర్గే గారు కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన షెడ్యూల్ కులాల మాల కులస్తుడు. ఆయన ఎస్సీ వర్గీకరణను కర్ణాటక రాష్ట్రంలో బలంగా వ్యతిరేకించిన వ్యక్తి. అదే సమయంలో రాహుల్ గాంధీ గారు ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు ఒక లేఖ రాయమని నేను పదిసార్లు రాహుల్ గాంధీ గారిని కలిసిన కేంద్ర ప్రభుత్వానికి ఎస్సీ వర్గీకరణకు మద్దతు ఇస్తూ ఒక లేఖ రాయడానికి ఆయన సిద్ధంగా లేని వ్యక్తి. రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతే ఎస్సీ వర్గీకరణ ఎట్లా జరుగుతుంది? మల్లికార్జున్ ఖర్గే గారు ప్రధానమంత్రి అవుతే ఎస్సీ వర్గీకరణ ఎట్లా జరుగుతుంది? ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ జరగాలని పార్లమెంట్లో చర్చ జరిగితే ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణ వ్యతిరేకించే వాళ్ళు పార్లమెంట్లో తెలంగాణ నుంచి ఉంటారేమో కానీ ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ కోరుకునే వాళ్ళు పార్లమెంట్లో ఉండడానికి అవకాశం మీరు ఇవ్వలేదు కదా.
ప్రధానమంత్రి మల్లికార్జున్ ఖర్గే అయినా మీ దృష్టిలో మీరు చెప్పినట్టు ఆయన మాకు వ్యతిరేకం. ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారైనా ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఒక లేఖ కూడా రాయని వ్యక్తి, ఆయన మాకు అనుకూలం కాదని రుజువు అవుతుంది. పార్లమెంట్లో చర్చ జరగాలనుకుంటే తెలంగాణ రాష్ట్రం నుంచి పార్లమెంటులో మాదిగల ప్రాతినిధ్యం లేకుండా చేసింది ఇప్పుడు మీరు. మరి మీరే ఎస్సీ వర్గీకరణ కట్టుబడినామని మాట్లాడమంటే హాస్యాస్పదం కాకపోతే మరేంటి? మాదిగ జాతిని అవమానించడం అంటే ఇదే కదా. అదే సమయంలో మాదిగలకు భవిష్యత్తులో నట నామినేట్ పదవులు ఇస్తాడట, నామినేటెడ్ పదవులు ఇస్తాడట. అంటే మాదిగల స్థాయిని చట్టసభలో వెళ్ళే స్థాయి నుంచి, మాదిగలను చట్టసభలోకి పంపే స్థాయి నుంచి మీకు చట్టసభలోకి పోయే శక్తి లేదు, మీకు చట్టసభలోకి పోయే అర్హత లేదు, మీరు మాదిగలు కాబట్టి మీకు నామినేటెడ్ పదవులు ఇస్తే చాలు అని చెప్పి మాదిగ జాతిని మీరు అవమానించిండ్రు అనే విషయం స్పష్టంగా రుజువు అవుతుంది. అంటే మాలలకు మాత్రమే పార్లమెంటుకి వెళ్ళే అర్హత ఉన్నట్టు కాంగ్రెస్ పార్టీలో, ఇప్పుడు కంటోన్మెంట్ నియోజకవర్గం నుంచి కూడా మాలల్నే ప్రాతినిధ్యం ఉండేటట్టు చేసినట్టు. కాబట్టి కంటోన్మెంట్లో కానీ మూడు లోక్సభ రిజర్వేషన్ సీట్లో కానీ మీరు మాదిగలకు అర్హత లేదన్నట్టుగానే మీరు భావించుకున్నట్టుగా మీరు మాట్లాడినట్టుగా ఉన్నది. అంటే మాలలైతేనే అసెంబ్లీలోకి వెళ్ళాలి, మాలలైతేనే లోక్సభలోకి వెళ్ళాలి, ఆ అర్హత వాళ్ళకు ఉన్నది కాబట్టి మీకు అర్హత లేదు కాబట్టి మీకు నామినేటెడ్ పదవులు ఇస్తామని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం అంటే అది మమ్మల్ని అవమానించినట్టు. ఒక మాట చెప్పాలంటే మీకు చట్టసభలోకి వెళ్ళే స్థాయి లేదని చెప్పి మమ్మల్ని రేవంత్ రెడ్డి గారు వెక్కిరించినట్టయిందనే విషయం కూడా మేము స్పష్టంగా పేర్కొంటున్నాం. అందువల్ల రేవంత్ రెడ్డి గారు ఏదైతే వర్గీకరణ కట్టుబడిన మాట్లాడిండో అందులో నిజాయితీ లేదనే విషయం రుజువు అవుతుంది. అదే సమయంలో నామినేటెడ్ పదవులకు మమ్మల్ని పరిమితం చేయడం అంటే చట్టసభలకు వెళ్ళే అవకాశాన్ని రేవంత్ రెడ్డి గారే మాకు దూరం చేసినట్టుగా రుజువు అవుతుంది. ఇకపోతే నిన్న గొప్పగా ఒక టీవీ ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ నిన్న గొప్పగా ఒక టీవీ ఛానల్లో ఇంటర్వ్యూ ఇస్తూ ఇండియా టీవీ ఆప్కే అదాలత్కు సంబంధించిన దాంట్లో రజత్ శర్మ గారితో ఇంటర్వ్యూ ఇస్తూ ఈయన ఒక వివక్షత గురించి మాట్లాడాడు.
తెలుగు రాష్ట్రాల మీద కేంద్రం వివక్ష ప్రదర్శిస్తున్నది, అదే ఉత్తరాది రాష్ట్రాల్లో ఆధిపత్యం కొనసాగిస్తున్నదని చెప్పి ఉత్తరాది రాష్ట్రాల నుంచి గెలిచిన వాళ్లకు మంత్రి పదవులు ఎక్కువ ఉన్నాయి, తెలుగు రాష్ట్రాల నుంచి గెలిచిన వాళ్లకు ఒకటే అవకాశం ఉన్నది, ఇది తెలుగు రాష్ట్రాల మీద వివక్ష కాదా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు మాట్లాడాడు. వివక్ష ఏ రూపంగా ఉన్నా మనం ఖండించాల్సిందే, వివక్ష ఏ రూపంగా ఉన్నా ఆ వివక్షను నిర్మూలించాల్సిందే, వివక్ష లేని సమాజాన్ని కోరుకోవాల్సిందే. మరి తెలుగు రాష్ట్రాల మీద వివక్ష గురించి మాట్లాడే మీరు మరి మాదిగల పట్ల కూడా మీరు వివక్ష ప్రదర్శిస్తున్నారు కదా. తెలుగు రాష్ట్రాల మీద వివక్ష గురించి మాట్లాడే మీరు మాదిగల మీద కూడా మీరు వివక్ష ప్రదర్శిస్తున్నారు కదా. మూడు షెడ్యూల్ కులాలకు సంబంధించిన లోక్సభ ఎస్సీ నియోజకవర్గాల నుంచి ఒక్కరిని మాదిగల్ని పెట్టకపోవడం, కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో కూడా మాదిగలకు చోటు ఇవ్వకపోవడం అంటే నాలుగు నాలుగులో తెలంగాణ రాష్ట్రంలో నూటికి డెబ్బై శాతం గల మాదిగలకు నాలుగిట్లో ఒక్క అవకాశం ఇవ్వకపోవడం అంటే ఇది సామాజిక వివక్షత కదా, ఇది కుల వివక్షత కదా. మరి ఉత్తరాది దక్షిణాది మధ్యలో వివక్షత గురించి మాట్లాడే మీరు, నేను వివక్షత ఏ రూపంగా ఉన్నా దాన్ని నిర్మూలించాల్సిందే అని చెప్పి నేను మాట్లాడుతున్నా. మరి వివక్షత ఇక్కడ మీరే ప్రదర్శిస్తున్నారు కదా. మొత్తం ఉన్న రిజర్వేషన్ సీట్లన్నీ మాలలకు దోషిపెట్టి మాదిగలకు అవకాశం లేకుండా చేసి మా పట్ల మీరు వివక్షత ప్రదర్శించినారు కదా. ఇది వివక్షతకు పతాక స్థాయి కదా. మీరు మా పట్ల ప్రదర్శించే వివక్షతకు ఇది పతాక స్థాయి కదా. మీరు ఒక రకమైన వివక్షత మా మీద ప్రదర్శిస్తూ ఇంకొక రకమైన వివక్షతను మాట్లాడడం అంటే, వివక్షత గురించి మాట్లాడడం అంటే ఇది దయ్యాలు వాద వేదాలు వల్లించినట్టు కాదా? వివక్షత ఏ రూపంగా ఉన్నా మనం ఖండించాల్సిందే. మరి ఒక రకమైన వివక్షతను నువ్వు ఖండిస్తూ ఇంకొక రకమైన వివక్షతను నువ్వు ప్రదర్శిస్తున్నావు కదా, ఇంకొక రకమైన వివక్షతను పెంచి పోషిస్తున్నావు కదా. వివక్షతను ఖండించాలనుకుంటే మనం వివక్షత ప్రదర్శించద్దు. ముందు వివక్షతను నిజంగా ఖండించాలనుకుంటే, ఏ రకమైన వివక్షత అయినా మనం ఖండించాలనుకుంటే మనం ఏ రకమైన వివక్షతను మనం ప్రదర్శించొద్దు. మీరు ఇక్కడ వివక్షతను ప్రదర్శిస్తున్నారు. ఇంకొక మాట చెప్తున్నా నేను, దళితుల కోసం కేటాయించిన రిజర్వేషన్లన్నీ మీరు మాలలకు దోషి పెడతారు. ఇక్కడ మాదిగలకు అన్యాయం చేశారు, మాదిగలకు సున్నం పెట్టినట్టు చేశారు. అట్లనే మరి జనరల్ స్థానాల్లో జనరల్ స్థానాల్లో బీసీల పట్ల మీరు వివక్ష ప్రదర్శిస్తున్నారు కదా.
యాభై శాతం పైగా బీసీల జనాభా తెలంగాణలో ఉంటే ఐదు శాతం జనాభా రెడ్డి సామాజిక వర్గం వాళ్ళు ఉంటారు. మరి కాంగ్రెస్ పార్టీలో ఇప్పుడు పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించిన కేటాయింపుల్లో కాంగ్రెస్ అభ్యర్థులను ప్రకటించినప్పుడు ఐదు శాతం ఉండబడే రెడ్డి సామాజిక వర్గానికి కేటాయించిన సీట్లెన్ని, అదే సమయంలో యాభై శాతం సంబంధించిన బీసీలకు కేటాయించిన సీట్లెన్ని? జనరల్ స్థానాల్లో ఇప్పటికే మీరు రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళకు ఆరు సీట్లు కేటాయించుకోగలిగారు. ఐదు శాతం జనాభా గల్లా మీరు ఇప్పటికే ఆరు జనరల్ స్థానాల్లో మీరు తెచ్చుకున్నారు కదా. మరి యాభై శాతం జనాభా గల్లా బీసీలకు ఐదు కంటే పది ఉండాలి కదా, మరి కనీసం పది ఉండాలి కదా. మరి వాళ్ళను రెండుకే ఇప్పటికి ఎందుకు పరిమితం చేశారు, ఇద్దరికి ఎందుకు పరిమితం చేశారు అంటే జనరల్ స్థానాలు మొత్తం రెడ్డి సామాజిక వర్గం దోసుకుంటుంటే ఆ దోసుకునే దానికి మీరు లైసెన్స్ ఇచ్చినట్టుగా చేశారు. రిజర్వేషన్ స్థానాలు మాదిగలకు దక్కాల్సిన అవకాశాలు మాలలకు దోషి పెట్టి పెడుతున్నారు. ఇక్కడ రిజర్వేషన్లు అంటే మాలలకు, జనరల్ స్థానాలంటే రెడ్లకుగా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తున్నది. అందువల్ల మీరా వివక్షత గురించి మాట్లాడేది, దక్షిణాది ఉత్తరాది గురించి వివక్షత గురించి మాట్లాడే అర్హత మీకెక్కడిది? వివక్షత అనేది ఏ రూపంగా ఉన్నా మనం నిర్మూలించాలా, ఏ ఏ రూపంగా ఉన్నా వివక్షతను మనం ఖండించాలా, వివక్షత లేని సమాజం మనం కోరుకోవాలి. కానీ మీరు ఒక రకమైన వివక్షత గురించి మాట్లాడుతూ మరో రకమైన వివక్షత మీరు ప్రదర్శిస్తున్నారు కదా. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం, దీన్ని తీవ్రంగా మేము ఎదుర్కొంటాం. అదే సమయంలో మమ్మల్ని నామినేటెడ్ పదవుల వరకు పరిమితం చేసినట్టే కదా, చట్టసభలకు వెళ్ళి అర్హత మాకు లేదని అన్నట్టే కదా, అంటే మమ్మల్ని అవమానించినట్టే కదా. మాదిగ జాతిని అవమానిస్తూ, మాదిగ జాతికి ప్రాతినిధ్యం లేకుండా చేస్తూ, బీసీలకు న్యాయమైన ప్రాతినిధ్యం లేకుండా చేస్తూ, కాంగ్రెస్ పార్టీ గెలుపుకు దళితుల్లో మాలలే ఓట్లేసినట్టుగా, కాంగ్రెస్ పార్టీ గెలుపుకు అగ్రకులాల్లో రెడ్లు మాత్రమే ఓట్లేసినట్టుగా మీరు జనరల్ స్థానాలు రెడ్లకు దోషి పెడుతుంటే, మీరు రిజర్వేషన్ స్థానాలు మాలలు దోషి పెడుతుంటే మాదిగ సమాజం మాదిగ సమాజం మౌనంగా ఉంటుందని చెప్పి మీరు అనుకోవడం అనేది భ్రమలు. జనరల్ స్థానాలు రెడ్లకు దోషి పెడుతుంటే బీసీలు మౌనంగా ఉంటారని చెప్పి మీరు అనుకోవడం అనేది మీ భ్రమలు. కాబట్టి మాదిగ సామాజిక వర్గం ఈ ఎన్నికల్లో మీకు తగిన బుద్ధి చెప్పే విధంగానే మాదిగల్ని సంఘటితం చేస్తాం. అట్లనే జనరల్ స్థానాల్లో మీరు రెడ్లకు దోషిపెట్టడాన్ని నిరసిస్తూ నా బీసీ సమాజాన్ని కూడా అప్రమత్తం చేస్తాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి రాజకీయంగా గుణపాఠం నేర్పే విధంగానే మాదిగలు బీసీలు సంఘటితంగా భవిష్యత్తులో ఓటేస్తారని మే పదమూడో తారీఖున జరగబోయే ఎన్నికల్లో బీసీల చైతన్యాన్ని, మాదిగల చైతన్యాన్ని ఓటు రూపంగా ప్రదర్శించి కాంగ్రెస్ పార్టీ రాజకీయంగా మూల్యం చెల్లించుకునే విధంగానే ఖచ్చితంగా మా ప్రయత్నం మేము సీరియస్గా చేస్తామని కూడా మేము స్పష్టం చేస్తున్నాం. అంతేకాదు, ఇవాళ ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జనరల్ సెక్రటరీ ఉండబడే ఒక సోదరుడు ఇక్కడికి వచ్చి ఆయన పదిహేనుకు పదిహేను స్థానాలు తెలంగాణలో కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందని చెప్పి మాట్లాడాడు. పదిహేనుకు స్థానాలు తెలంగాణలో కాంగ్రెస్ కైవసం చేసుకుంటుందని చెప్పి మాట్లాడాడు. ఎవరు? వేణుగోపాల్, కేకే వేణుగోపాల్ మాట్లాడాడు. బహుశా ఆ పదిహేను స్థానాలు ఏదో లిస్టు ప్రకటించి మిగిలిన రెండు స్థానాలు ఎవరికి ఇస్తుండ్రు? ఆ పదిహేను స్థానాల్లో మీరు లిస్టు ప్రకటించండి, ఈ పదిహేను స్థానాలు మేము గెలుస్తున్నామని చెప్పి. మిగిలిన రెండు అయితే ఉన్నాయి కదా, ఆ రెండు ఆ సీట్లు ఏవో చెప్పి అది అది బీజేపీకి వస్తాయో బీఆర్ఎస్కి వస్తాయో అది కూడా చెప్తే అయిపోతుంది కదా. మీ జోస్యం, మీ మీరు మీరు జ్యోతిష్కులు అవుతే అది కూడా బహిరంగపరచవచ్చు కదా. నేను అంటున్నా పదిహేనుకు పదిహేను కాంగ్రెస్ గెలుస్తుందని అనుకోవడం అనేది అది వేణుగోపాల్ పగటికల అవుతుంది, అదే సమయంలో అది రేవంత్ రెడ్డి గారి పగటికల అవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో అత్యధిక జనసంఖ్య గల మాదిగలు హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేస్తారు. ఆ చైతన్యం వస్తున్నది. కాంగ్రెస్లో ఉండబడే మాదిగ నాయకులే ఆవేదనలో ఉన్నారనే విషయం కూడా మర్చిపోవద్దు. మీరు జనరల్ స్థానాలన్నీ రెడ్లకు దోషి పెడుతుంటే బీసీలు మౌనంగా ఉండి అన్ బీసీ వర్గాలన్నీ కాంగ్రెస్కే ఓటేస్తారని చెప్పి అనుకోవడం అనేది మీ భ్రమలు. తెలంగాణలో మెజార్టీ సమాజం ఎస్సీలో మాదిగలు, తెలంగాణ సమాజంలో యాభై శాతం జనాభా గల వాళ్ళు బీసీలు. మీరు బీసీలకు మోసం చేసి తెలంగాణలో మాదిగలకు మోసం చేసి పదిహేడు పదిహేను సీట్లు గెలుస్తామని మాట్లాడుకోవడం అనేది పగటి కళ్ళలు కాకపోతే అది నిజం ఎట్లవుతుంది? పదిహేను కాదు, ఐదు స్థానాల్లో గెలిపించుకునే దమ్ము మీకుంటే అప్పుడు మీరు గొప్పే. మేము మాత్రం తీవ్రంగానే ప్రతిఘటిస్తాం. మా జాతిని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా బొందబెట్టే స్థాయిలో, బీసీలకు అన్యాయం చేసిన కాంగ్రెస్ పార్టీని రాజకీయంగా బొందబెట్టే స్థాయిలో మా పోరాటాన్ని ఉధృతం చేస్తాం. అదే సమయంలో మాదిగల్లోనే మళ్ళీ భ్రమలు పెట్టే విధంగా కొంతమంది మాదిగ చోటమోట లీడర్లను దగ్గర తీసుకొని మీకు నామినేటెడ్ పదవులు ఇస్తాం, మీరు కాముగా ఉండండి అని చెప్తే ఆ పదవుల కోసం ఆశపడ్డే వ్యక్తులు మీ దగ్గర గులాంగిరి చేస్తారేమో కానీ మాదిగ జాతిలో మాదిగలకు అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ అనేది ఊరు ఊరు వాడ వాడ ఇంటింటికి ఆ సమాచారం వెళ్ళిందనే విషయాన్ని చైతన్యవంతమవుతున్న మాదిగలు కాంగ్రెస్ పార్టీకి తగిన రాజకీయ బుద్ధి మే పదమూడున చెప్పబోతున్నారు అనే విషయాన్ని రేవంత్ రెడ్డి గారు మర్చిపోద్దని చెప్పి మేము స్పష్టం చేస్తూ ఖచ్చితంగా గో బ్యాక్ అనే నినాదాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులారా గో బ్యాక్, మాదిగ పల్లెలకు రావద్దని నినాదాన్ని ఉధృతం చేయడానికి, క్షేత్రస్థాయికి తీసుకెళ్లడానికి అతి త్వరలో కార్యాచరణ ప్రకటిస్తాం. ఖచ్చితంగా మాదిగ పల్లెలోకి కాంగ్రెస్ నాయకులు ఎలా వస్తారో చూస్తామనే విషయం కూడా మేము స్పష్టం చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం. అదే సమయంలో కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఉప ఎన్నికలు జరిగే కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీ నిన్న బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి కాంగ్రెస్లో చేరితే, నిన్న బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసి కాంగ్రెస్లో చేరితే ఆయన గణేష్ అనే మాలకు, అర్వ మాలకు కాంగ్రెస్ పార్టీ టికెట్ కేటాయించింది. సోదరులు సాయన్న గారి కూతురుకు బీఆర్ఎస్ టికెట్ కేటాయించింది. ఓకే, ఇద్దరు, ఒకరు తెలుగు మాల సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి అయితే ఒకరు అర్వ మాలకు సంబంధించిన వ్యక్తి. కానీ కాంగ్రెస్ పార్టీలో మాదిగలు ఎప్పటి నుంచో ఉన్నా మాదిగల్ని గుర్తించలేదు కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో మాదిగలు ఎప్పటి నుంచో ఉన్నా మాదిగల్ని గుర్తించలేదు. అట్లనే బీఆర్ఎస్లో కూడా మాదిగలకు ఇక్కడ గుర్తింపు లేకుండా పోయింది. కాబట్టి నేను విజ్ఞప్తి చేస్తున్నా సోదరులు, బీజేపీ తెలంగాణ రాష్ట్ర శాఖ అధ్యక్షులు, కేంద్ర మంత్రి వర్యులు గౌరవ్ కిషన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా, క్షేత్రస్థాయిలో కంటోన్మెంట్ నియోజకవర్గ పరిధిలో ఉండబడే క్షేత్రస్థాయిలో బీజేపీని నమ్ముకున్నది, బీజేపీ పరంగా సంస్థాగతంగా కమిటీలో, డివిజన్లలో కమిటీలకు నాయకత్వం వహిస్తున్నది మెజార్టీ షెడ్యూల్ కులాల్లో మాదిగలు అనే విషయం కూడా మర్చిపోవద్దని నేను విజ్ఞప్తి చేస్తూ, ఎన్నికలు వచ్చేటప్పుడు, ఎన్నికలకు రాకముందు మాదిగలు బీజేపీలో కార్యకర్తలుగా బీజేపీని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి వాళ్ళ శ్రమను, వాళ్ళ త్యాగాన్ని గుర్తించి కంటోన్మెంటు ఈ ఉప ఎన్నికల్లో, కంటోన్మెంట్ నియోజకవర్గంలో జరిగే ఉప ఎన్నికల్లో ఖచ్చితంగా బీజేపీ అన్న మాదిగలకు కేటాయించాల్సిందిగా నేను సవినంగా మా సోదరులు కిషన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా. తప్పకుండా మాదిగలకు కేటాయిస్తే తప్పకుండా పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా మాదిగ సామాజిక వర్గమే కాకుండా అన్యాయం జరిగిన మాదిగ వర్గానికి సమాజం కూడా అండగా నిలబడి మాదిగల అభ్యర్థి గెలుపు కోసం, బీజేపీలో నిలబెట్టే మాదిగ అభ్యర్థి గెలుపు కోసం తప్పకుండా అందరూ కష్టపడి గెలిపిస్తారనే విషయం కూడా గుర్తు చేస్తూ, ఖచ్చితంగా కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బీజేపీ అభ్యర్థిగా మాదిగలకు అవకాశం ఇవ్వాలని చెప్పి నా సోదరుడు గౌరవ్ కిషన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నా. మా విజ్ఞప్తిని మన్నించాలని కోరుతున్నా అంటున్నా. ఇక్కడ ఏమంటున్నా నేను, ఇప్పుడు కాంగ్రెస్ మాలలకి ఇచ్చింది కాబట్టి, బీఆర్ఎస్ మాలలకి ఇచ్చింది కాబట్టి, ఎప్పటి నుంచో మాదిగలు ఇక్కడ బీజేపీలో మీరు సంస్థాగతంగా చూసుకుంటే బీజేపీలో కంటోన్మెంట్ నియోజకవర్గంలో వివిధ డివిజన్లకు సంబంధించిన కం నిర్మాణం చూసుకుంటే మెజారిటీ మాదిగ తమ్ములే ప్రాతినిధ్యం వహిస్తుంటారు. కాబట్టి ఎన్నికలు రానప్పుడు లేనప్పుడు బీజేపీని మోస్తున్నది, బీజేపీని కాపాడుతున్నది మాదిగ బిడ్డలు అనే విషయం ఎస్సీలో ఎస్సీలో మాదిగల బిడ్డల విషయం అర్థమవుతున్నప్పుడు కాబట్టి ఎన్నికల్లో కూడా వాళ్ళకు ప్రాధాన్యత ఇచ్చి వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పి నేను అప్పీల్ చేస్తున్నాను, అంతే.
కరెక్టే సార్. ఇప్పుడు సికింద్రాబాద్ కంటోన్మెంట్లో మూడున్నర.
నేను ఒప్పించే ప్రయత్నంలో నేను సీరియస్గా ఉంటాను. ఇక అంతకంటే నువ్వు వచ్చేదానికి నేను ఇంకా సమాధానం చెప్పలేను. ఓకే, స్నేహితుడు శ్రేయభిలాషి రాష్ట్ర అధ్యక్షుడు ఎప్పుడన్నా అందుబాటులో ఉంటే ఆయనే కదా. నేను ఆయనను అప్పీల్ చేస్తున్నా. ఇప్పుడు ఆయనను అప్పీల్ చేయకుండా ఇప్పుడు నేనేం మాట్లాడాలా?
నా మందకృష్ణ అన్న ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అన్న. బీజేపీ పార్టీని రిజర్వేషన్ తెప్పించే శక్తి సామర్థ్యం కలిగినటువంటి వ్యక్తి ఒక కంటోన్మెంట్కు ఒక మాదిగ బిడ్డకి ఇప్పియలేడా టికెట్ అనేది చర్చ జరుగుతుంది.
నేను ఇప్పియాలనే ఉద్దేశంతో ఇవాళ మంచిర్యాల అంటే ఇవాళ పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో సదస్సు ఉండే, వరంగల్ది పరకాలు ఉండే, మహబూబాబాద్ది నర్సంపేటలో ఉండే, అంటే మూడు పార్లమెంటు నియోజకవర్గాల సభలను వాయిదేసుకొని రేపు నాకు కర్ణాటక పర్యటన ఉన్నది. నాకు కర్ణాటక బీజేపీ రాష్ట్ర శాఖే నాకు మూడు రోజులు షెడ్యూల్ ఇచ్చింది అక్కడ, పదహారు పదిహేడు పద్దెనిమిది. కాబట్టి పదహారు పదిహేడు పద్దెనిమిది అటు పోతున్నాను కాబట్టి ఈరోజు ఖచ్చితంగా నా సోదరుని అంటే కేంద్ర మంత్రిని కలిసి, కిషన్ రెడ్డి గారిని కలిసి, అన్న మాదిగలు మెజారిటీ ఉన్నారు ఇక్కడ, మళ్ళీ ఈ కంటోన్మెంట్ నియోజకవర్గంలో మాదిగలు మెజారిటీ ఉన్నారన్న, పార్టీని నమ్ముకున్నది కూడా మాదిగలే కాబట్టి ఖచ్చితంగా వాళ్ళకు సాయం చేయి, వాళ్ళకు అవకాశం ఇచ్చేటట్టు చూడమని చెప్పి నేను అప్పీల్ చేయడానికే వాళ్ళు వచ్చాను. జ్యోతిరావు పూలేకి వర్తిస్తున్నది, మహనీయులు అనబడుతున్న ఎవరికైనా, ఈవెన్ గాంధీ గారు కూడా వర్తిస్తున్నది. అంటే అక్టోబర్ రెండు రాగానే పూలదండలు వేయడం, తర్వాత ఆ పూలదండలు వాడిపోయినా ఎండిపోయినా అది అట్లా పట్టుకొని ఉన్నా కూడా తీయకపోవడం అనేది ఒక రకం అంటే మహా ఆ మహనీయులను కొంత అగౌరవపరిచినట్టు అవుతుంది. కాబట్టి మీరు అన్నదాన్ని ఒక సూచన చేస్తా, దయచేసి డిపార్ట్మెంట్ సంబంధించిన మున్సిపల్ శాఖ, కార్పొరేషన్ పరిధిలో ఉండబడే మొత్తం శాఖలకు సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీకి లేదా మొత్తం మంత్రులకు ముఖ్యమంత్రి కూడా అప్పీల్ చేస్తున్నా, ఖచ్చితంగా మహనీయుల జయంతులు వర్ధంతులు జరుగుతున్న కార్య సమయంలో ఖచ్చితంగా గౌరవించుకోవడానికి ఏ స్థాయిలో అయితే మనం దండలేసి గౌరవించుకుంటున్నామో ఖచ్చితంగా అవి వాడిపోకముందే నలభై ఎనిమిది గంటల్లోనే వాటిని తొలగించే విధంగా ప్రభుత్వ అధికారులు చొరవ తీసుకోవాలని చెప్పి అందుకు ఒక నిర్దిష్టమైన ఆదేశాలు అధికారులకు ఇవ్వాలని చెప్పి నేను కోరుతున్నాను.